ఈరోజు వీడియో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక సినిమాలో ఇంట్రడక్షన్ అంటారు కదా, అలాంటి సినిమా అనమాట ఇది. తర్వాత మీకే అర్థమవుతుంది ఏంటో అదనమాట సంగతి. చూస్తూ ఉండండి, సినిమా స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది, స్టార్ట్. ఏంటి ఇందాక కారులో ఉంది, ఇప్పుడు ఇంట్లోకి వచ్చి పనులు చేసుకుంటుంది అనుకుంటున్నారా? నేను హాస్పిటల్కి వెళ్ళానండి. మా వారిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. వచ్చాక తప్పదు కదా, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంది మా వారికి. టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్లో సర్జరీ అయ్యింది. ఇప్పటి నుంచి మైనర్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. ఓకే, అలా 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 హాస్పిటల్కి ఇంటికి హాస్పిటల్కి ఇంటికి తిరుగుతూ ఉన్నాను. ఇది రాత్రి గుడికి వెళుతూ కట్టుకున్న చీర అనమాట. ఇది కూడా మడత లేదు, పనమ్మాయి లేదు, వారం నుంచి డుమ్మా. పని అంతా చేసుకొని హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి ఇప్పుడే రైస్ పెట్టాను. ఇంకా అది తిన్నాక మీతోటి ముచ్చట్లు చెప్తానమాట. అప్పటి వరకు ఓకే, చిన్న ఒక చిన్న ముందు మాట చెప్దామని ఈ వీడియో. ఏంటి ఇక్కడ తింటుంది అనుకుంటున్నారా? అప్పుడప్పుడు నా రూమ్లో టీవీ చూస్తూ తింటాను, అప్పుడప్పుడు హాల్లో తింటాను, హాల్లో టీవీ చూస్తూ తింటాను. ఈరోజు ఇక్కడ తినాలనిపించింది, ఎందుకంటే హాల్లో మా వారు పడుకున్నారు అందుకనమాట. ఓకేనా?
లేదంటే నన్ను నిజంగానే చచ్చిపోమంటావా? నువ్వు నీ స్క్రిప్ట్ని ఎందుకు ఫాలో అవ్వడం లేదు?
నువ్వే స్క్రిప్ట్కి కావాల్సింది చేయడం లేదు.
ఉం?
ఇందులో నా తప్పేముంది?
అంటే నా యాక్టింగ్ బాగాలేదని చెప్తున్నావా? హ? నేను యూన్ యూనివర్సిటీలో థియేటర్ డిపార్ట్మెంట్లో గ్రాడ్యుయేషన్ చేశాను. మూడేళ్ల వరకు నాకు స్కాలర్షిప్ కూడా వచ్చింది. నేను నా బ్యాచ్లో అందరికంటే హ్యాండ్సమ్ రోమియో. కానీ నువ్వు మాత్రం నా యాక్టింగ్ అసలు బాగాలేదని చెప్తావా?
ఇక ఈ రోజుకి ఇది చాలు, వెళ్దాం పదా.
సరే అయితే ఈ రోజు రిహార్సల్స్ ఇక్కడితో ఆపేద్దాం.
ఇంకా ముచ్చట్లు మొదలు పెడదామా? ఫస్ట్ ఈ ముచ్చట్లు ఎలా మొదలు పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఓకే, మీకోసం మీకోసం కాదు నా కోసం నేను మీకు ఒకటి చూపిద్దాం అనుకున్నాను. అందుకే లంచ్ చేసి ప్రశాంతంగా కూర్చుంటే ఇంకా ఏ ఈ టైంలో ఏమీ పనులు ఉండవు కదా, అందుకని అనమాట నేను వీడియోస్ కోసం ఒక స్టాండ్ తెప్పించాను అనమాట. అది మీకు చూపించాక ఓపెన్ చేసేసి వీడియోస్ స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. అప్పటి వరకు ఓకే, వేరే చిన్న స్టాండ్ ఒకటి ఉండింది. అది అంటే నేను ఇన్స్టాలో, టిక్టాక్లో వీడియోస్ చేసేటప్పుడు ఒక మామూలు స్టాండ్ ఒకటి తీసుకున్నాను అనమాట. అది నేను కూడా తీసుకోలేదు, మా పాప గిఫ్ట్ ఇచ్చింది వీడియోస్ కోసమని. అయితే అది ఇరిగిపోయింది. ఇరిగిపోయినా కూడా నేనేంది డబ్బాలు పెట్టుకొని, బాటిల్స్ పెట్టుకొని, ఏదో కిచెన్లో అయితే ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని చేస్తున్నాను. కానీ స్టాండ్ అవసరం అయితే ఇప్పటిదాకా రాలేదు. ఎందుకంటే నాకు వీడియోస్ తీసేవాళ్ళు ఎవరు లేరు కదా, నేనే తీసుకోవాలి. ఇంకా ఆలోచించి ఒక స్టాండ్ అయితే తెప్పించానమాట. అదేంటో ఓకే, అందరూ తీసి తీసుకుంటారు, నేనేం పెద్ద గొప్పగా చెప్పడం లేదు. ఓకే, ఇది ఈ స్టాండ్ తెలుసా, సెవెన్ ఫీట్ ఉంటుందంట. Seven feet stand. Okay, అదే చూపిద్దామని మీకు మీ ముందే ఫిట్ చేద్దామనేసి చేశానన్నమాట నేను వీడియో. ఓకే, ఏంటిది? ఓకే, ఇదండోయ్, వస్తుంది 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 వస్తుంది. ఓకే, ఇదన్నమాట స్టాండ్. ఇంకా నా చిన్న స్టాండ్, ఇరిగిపోయిన స్టాండ్ని అయితే మీకు చూపిస్తాను, మీరు నవ్వొద్దు. ఇదిగోండి, దీనికి తాడులు కట్టి, అవి కట్టి, ఇవి కట్టి, దీన్ని ఇరగొట్టి నానా చిత్రహింసలు పెట్టాను అనమాట దీన్ని. పాపం అండి, నన్ను చాలా తట్టుకుంది. పోన్లేండి, పక్కన పడేసేసి దానికి కొంచెం రెస్ట్ ఇస్తాను. ఇప్పుడు ఈ స్టాండ్తో వీడియోస్ చేస్తానన్నమాట. ఇదేదో పైగా సెవెన్ ఫీట్ అంటున్నారండి, చూద్దాం. సెవెన్ ఫీట్ అంటే ఏమొస్తుందో ఏమో. ఓహో, ఇది వచ్చి అనుకుంటా నాకు తెలిసి. ఓకే ఓకే, ఇది వచ్చి ఓకే, ఇది బిగించాలా? ఇది ఇది ఓకే. ఇది ఇలా ఉన్నప్పుడు అనుకుంటా మనము వీడియోస్కి అయితే అడ్డంగా చేయాలి కదా, అప్పుడు ఓకే. వన్ మినిట్, చిరాకు పడండి. మొత్తానికైతే స్టాండ్ బిగించేశాను. ఓకే అండి, మొత్తాన్ని బిగించేశాను. ఇది సెవెన్ ఫీట్ ఉంది, మనమేమో ఫైవ్ ఫీటే. ఓకే, అందుకని నా హైట్కి అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట నేను. ఈరోజు మాత్రం మీతో పంచుకోదలుచుకుంది ఇదే. ఇంకా ముందు ముందు బోల్డ్ అని కబుర్లు చెప్తాను, ఎందుకంటే నేను కూడా కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాను కదా. అన్నట్టు మీకు కామెడీ పీస్ చూపించలేదు నేను. ఇన్నాళ్ళు వీడియోస్ ఎలా చేశానో చూపిస్తానని చెప్పి చెప్పాను కదా మీకు. ఒక్క నిమిషం ఆగండి.